అంత బాగానే ఉన్నారా? కూర్చో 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 కూర్చో. అంత బాగానే ఉన్నారా? ఎట్లా చదువుతున్నారు? ఈరోజు టై ఇస్తున్నా. డ్రెస్ మారింది కదా, డ్రెస్ మారింది కాబట్టి మీకు టైలు ఇద్దామని, మా పిల్లలకి టై కావాలని సార్ ఫోన్ చేసి చెప్పారు నాకు. అర్థమైందా? సో మీకోసం కూడా సార్ వాళ్ళు చదువుతో పాటు మా పిల్లలకి ఏం కావాలనేది ఆలోచించి ఎవరికైతే ఏదైతే అవసరమో అవి కూడా మీకు సమకూర్చడానికి ఇద్దరు సార్ వాళ్ళు మీకోసం నిరంతరం పనిచేస్తూ ఉంటారు. చేస్తారా లేదా? ఈ ట్యూషన్ మన స్కూల్లో తప్ప వేరే స్కూల్లో ఎక్కడ లేదు. ఎందుకంటే మన పిల్లలు బాగుపడాలి, బాగా చదువుకోవాలి. అర్థమైందా? మండలంలోనే చౌటి తాండా అనేది టాప్ లెవెల్లో ఉండాలని సార్ ఇద్దరు సార్ వాళ్ళు నిరంతరం మీకోసమే పనిచేస్తున్నారు. చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చౌటి తాండాతో పాటు చిగురుమాన్ తాండా మరియు గొల్లల చెరువు ఈ మూడు ప్రాథమిక పాఠశాలల్లో చదువుతున్న ఎనభై మంది పిల్లలకి ఈరోజు టైలు ఇవ్వడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత సంవత్సరం అంతకు మునుపు డ్రెస్సు వేరే ఉండేది కాబట్టి ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ పిల్లలకి అందరికీ డ్రెస్ కోడ్ చేంజ్ చేయడంతో మనము గతంలోనూ టైతో పాటు ఐడి కార్డు కూడా ఇచ్చాము. కాబట్టి ప్రస్తుతం మనకి డ్రెస్ కోడ్ మారడం వల్ల మనము ఈ టై అనేది పిల్లలందరికీ ఇవ్వడానికి మనము ముందుకొచ్చాము. సో రాబోయే రోజుల్లో కూడా కొత్త పిల్లలు వచ్చారు మనకి, వాళ్ళకి ఐడెంటిటీ కార్డు కూడా చేపిస్తాము. సో వచ్చే నె- వచ్చే నెలలో మీరు ఫోటోలన్నీ పంపిస్తారు సార్ నాకు. సో మన స్కూల్తో పాటు మిగతా స్కూల్ కూడా నేను వాళ్ళతో ఈరోజు వెళ్తున్నా కాబట్టి మాట్లాడతాను. పిల్లల ఫొటోస్ అన్నీ తీసుకొని కొత్త పిల్లలకి ప్లస్ పాత పిల్లలు కూడా మీ అందరికీ అందరికీ కొత్త ఐడెంటిటీ కార్డు వచ్చే నెలలో ఇస్తాను నేను. Thank you sir. మా పిల్లల కోసం మీరు నిరంతరం కష్టపడుతున్నారు. సో మా సాయం చిన్నదే కావచ్చు కానీ మీ ఇన్స్పిరేషన్ అనేది పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. మీ ఇద్దరు.